వందనాలండి. ఈరోజు August 15. నిరాశ నిస్పృహల మధ్య మన ప్రవక్త జర్ యిర్మీయా. యిర్మీయా ఇరవై ఏడు. యెహోవా, నీవు నన్ను ప్రేరేపింపగా నీ ప్రేరణకు లోబడితిని, నువ్వు బలవంతం చేసి నన్ను గెలిచితివి. నేను దినమల్లా నవ్వుల పాలైతిని, అందరూ నన్ను ఎగతాళి చేసి చేస్తారు. ఇది ఒక చిన్న పిల్లాడు కంప్లైంట్ చేస్తున్నట్టుగా ఉంది. ప్రజలందరూ తనను తృణీకరించి ద్వేషించటం మొదలుపెట్టగానే యిర్మీయా సంపూర్ణంగా నిరాశ నిస్పృహలతో నిండిపోయాడు. అందుకే దేవుణ్ణి తప్పులు పట్టడం మొదలుపెట్టాడు. యిర్మీయా నాయకులను పరుష పదాలతో తప్పు పట్టుట, భవిష్యత్తు వారు పొం భవిష్యత్తులో వారు పొందబోయే శిక్షల గురించి ప్రవచించినప్పుడు మందిర అధికారి పషూరు అతన్ని బంధించాడు. బాగా బాధించి కొట్టి బోండాలతో బంధించాడు. ఈ శ్రమలకు స్పందనగా యిర్మీయా పషూరుకు రాబోయే వినాశనం గురించి చెప్పి అతనికి మాగోర్ మిస్సాబీబ్ అను మారుపేరు పెట్టాడు. దానికి అర్థము నలుదిక్కుల భయం కలుగుతుంది అని. ఈ శ్రమలు, దెబ్బలు, అవమానాల వల్ల యిర్మీయా చాలా లోతైన నిరాశ అనుభవంలోకి వెళ్ళాడు. దేవుడే తన్ను మోసం చేశాడని, తను ఎన్ని శ్రమలు అనుభవించినా తన్ను విడిపించుటకు రాలేదని తప్పులు పట్టాడు. అంతకుముందు అనేకసార్లు నిరాశ చెందాడు, కానీ ఈ విధంగా దేవుణ్ణి తప్పు పట్టలేదు. అయితే దేవుడు స్పందించలేదు. యిర్మీయా దేవుడు తన్ను పిలిచినప్పుడు తనతో చెప్పిన మాటలను గుర్తు చేసుకొని ఆయన తన్ను ఎందు నిమిత్తం ఏర్పరచుకున్నాడో, తన పట్ల ప్రజల స్పందన ఎలా ఉంటుందో కూడా దేవుడు చెప్పాడు అని జ్ఞాపకం తెచ్చుకున్నప్పుడు అతనిలో ఒక ఒక విధమైన అగ్ని రాజుకుంది. దేవుడిచ్చిన కార్యం వల్ల వచ్చింది, దేవుడిచ్చిన వాక్యం వల్ల వచ్చింది. నమ్మకంగా దేవుడు యిర్మీయాకి ఇచ్చిన మాటలు ప్రజలకు చెప్పాడు, కానీ బదులుగా వారు పెట్టిన శ్రమలు అనుభవించాడు. అయితే కొన్ని దినాలు దేవుని మాటలు చెప్పుట ఆపగానే అతని ఎముకల్లో మంట పుట్టి ఆ మాటలు ఇంకా తనలోనే ఉంచుకోలేని పరిస్థితులు ఏర్పడ్డాయి. దేవుని క్షమాపణ సువార్త మనలో కూడా జీవం గలదిగా ఉన్నప్పుడు అది చెప్పకపోతే మన ఎముకలకు మంటగా అనిపిస్తుంది. ఫలితాలు ఎలా ఉన్నా అది అందరితో పంచుకోవాలని బలవంతపరచబడతాం. కొద్ది క్షణాలు ప్రవక్త యెహోవా వైపు తన ఆత్మని ఎత్తి స్తుతిపాట పాడటం మొదలుపెట్టాడు. దేవుడు నాతో ఉన్నాడు అని ఎలుగెత్తి చెప్పాడు. స్నేహితులందరూ దూరమైపోయినప్పుడు ఈ ఆలోచన అతనికి స్వాంతన ఇచ్చింది. యిర్మీయా సర్వశక్తిమంతుడు, రౌద్రుడు, నీతిమంత్ నీతిపరుడు అయిన యెహోవాతో సన్నిహిత సంబంధం కలిగి ఉన్నాడు. ఇవన్నీ ఆలోచించిన యిర్మీయా, సైన్యములకు అధిపతిగా యెహోవా, నీతిమంతులను పరిశోధించువాడవు నువ్వే, నా వ్యాజ్యమును నీకే అప్పగించుచున్నాను, యెహోవాని కీర్తించుడి, స్తుతించుడి అని ఇరవై పన్నెండులో మనం చూడగలం. ఆ తర్వాత నిరాశతో దుఃఖించుట చూస్తే అకస్మాత్తుగా నిరాశతో నిండిపోయి తను పుట్టిన రోజును శపించాడు. ఈనాటి దైవ సేవకులు ఎంతోమంది ఇలాంటి నిరాశ నిస్పృహల నడుమ ఉంటారు. దేవుని ప్రణాళిక అర్థం కాక వాళ్ళు అలాగా ఉంటారు. యోబు పరిస్థితి కూడా మనం ఆలోచిస్తే యోబు కూడా ఇట్లనే చేశాడు. మనం ఇచ్చే రక్షణ సువార్తను ఎగతాళి చేసినప్పుడు యిర్మీయా వలె నిరాశ చెందుతాం. అంత గొప్ప ప్రవక్తపైకి నిరాశ అనే మబ్బు వచ్చినప్పుడు తను తను చూసుకుంటూ యెహోవా వైపు కొద్ది క్షణాలు చూడడం మానేశాడు. యిర్మీయా యొక్క సున్నిత హృదయం దుఃఖంతో పగిలింది. అయితే ప్రవక్తపై ఈ నిరాశ ముంచెత్తింది. ఇది ముగింపు అయితే కాదు. తన నిరాశల కంటే దేవునిపై ఉన్న విశ్వాసం చాలా గొప్పది. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, యిర్మీయా వలె మేము చాలాసార్లు నిరాశపడుతూ ఉంటాం. కానీ తండ్రి, మిమ్మల్ని స్తుతించి ఆరాధించినప్పుడు ఆ నిరాశ నిస్పృహలు దూరం అవుతాయి అనే సంగతి అర్థం చేసినందుకు మీకు వేలాది వందనములు స్తోత్రములు చెల్లిస్తూ, ఎప్పుడూ నిరాశ చెందకుండా మీలో ఉన్న ఆనందం అనుభవించడానికి నేర్పించమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్. God bless you.